శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 1వ తేదీ శనివారం రోజున రేపటి రోజున ఎలాంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనే వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన మేషరాశి వాళ్లకు అన్ని విధాలుగా కూడా చాలా అనుకూలత అనేది కనపడుతోంది. ఎందుకంటే మీకు నిన్నటితో పోల్చితే ఈరోజు అనేది చాలా యోగవంతంగా మారుతుంది. మీకు ఈరోజు చాలా మార్పు అనేది కనిపిస్తుంది. ఏ పని మీరు చేయాలి అని అనుకుంటున్నా కూడా మీరు తీసుకున్న నిర్ణయాలు అన్నీ కూడా పెద్దలను సంప్రదించడం చాలా అవసరం. అనుకూలమైన విధానం అనేది ఉంటుంది. ప్రతి పనిలో కూడా మీరు ముందు ఉంటారు. అన్ని పనులను కూడా మీరు ముందుగా చేయడం, ఇక మీకు రావలసిన పాత బాకీలు వసూలు అవ్వడం, ప్రతి విషయంలో కూడా మీకు ఉన్నతమైన స్థాయికి ఎదుగుతారు. రేపటి రోజున మీకు అన్ని విధాలుగా కూడా అభివృద్ధి అనేది సాధిస్తారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకు మీ శ్రమకు తగిన ఫలితం అనేది రేపటి రోజున బాగా కనిపిస్తోంది. వ్యాపారం చేసేవాళ్ళు అందరికీ కూడా అనుకూలత అనేది పెరుగుతుంది. రేపటి రోజున ప్రయాణాలు అనేవి చేస్తారు. ఇక మీరు తీసుకునే నిర్ణయాల కారణంగా మీకు ఉండే ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. కొంతమంది వ్యక్తులు మీకు రేపటి రోజున ఏదో ఒక రకంగా సహాయం అందించాలి అని ప్రయత్నం చేస్తారు. వారు చేసే సహాయం కారణంగా మీ పనులు అనేవి సకాలంలో పూర్తి అవుతాయి. ఇక క్రయ విక్రయాల వలన మీకు రేపటి రోజున లాభం అనేది కనిపిస్తోంది. ముఖ్యంగా ఎవరితో కూడా మీరు వితండవాదన అనేది రేపటి రోజున పెట్టుకోకూడదు. దానివలన మీ సమయం వృధా అవుతుంది. తద్వారా మీ మైండ్ డిస్టర్బ్ అవుతుంది. ఇక విద్యార్థిని విద్యార్థులకు రేపటి రోజున ఇబ్బందులు తొలగిపోతాయి. చదువుల పట్ల ఆసక్తి అనేది బాగా పెరుగుతుంది. అనవసరమైన వ్యామోహాల నుండి బయటపడతారు. ఇక అనేక రకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మీకు ఆరోగ్యం విషయంలో అనుకూలత అనేది పెరుగుతుంది. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారులకు రేపటి రోజున చాలా అనుకూలత కనిపిస్తుంది. వ్యక్తిగతంగా మీరు వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త పడటం మంచిది. భార్యాభర్తల మధ్య ఉండే అభిప్రాయాలు తొలగిపోతాయి. ఇంట్లోని పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ఎవరికి కూడా మాట ఇవ్వడం మీకు అంత మంచిది కాదు. షూరిటీ విషయంలో కానీ లేదా ఏదైనా అప్పుల విషయంలో కానీ ఎవరికి కూడా మాట ఇవ్వడం మీకు అంత మంచిది కాదు. ఇక రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఆర్థిక పరంగా వృద్ధి కనిపిస్తోంది. ఆర్థిక మార్గ ప్రయత్నాలు చేసే వాళ్లకు కలిసి వస్తుంది. ఏది ఏమైనా మేషరాశి జాతకులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ.